నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, numerology ప్రకారం ఎవరి పేరైతే యూ లెటర్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఆగస్ట్ మంత్ అంతా ఏ విధంగా ఉంటుంది?
అమ్మ, యూకి సంఖ్యాబలం చార్లీన్లేమో ఆరు, పైథాగరస్లేమో మూడు.
ఉమ్. ఉమ్.
ఆరుకి మూడు పడదు.
ఉమ్.
అంటే ఈ you letter ఏమో శివుడి అంశం లాగనమాట.
ఉమ్.
కంఠంలో విషం పెట్టుకున్నట్టు యూకి ఆరు ఉంది, మూడు ఉంది. సో ఈ యూకి దైవ గుణాలు, రాక్షస గుణాలు రెండు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వీళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం వస్తే కోపం ఎక్కువ. బట్ యూజువల్గా యూ ఉండి పేరులో రాంగ్ నంబర్ ఉంటే ఈ ఆరు మూడు ఎఫెక్ట్ వల్ల they will have financial problem. నెలకి మూడు లక్షలు సంపాదించిన ఇరవై రెండు తేదీ నుంచి వెయిటింగ్ ఉండాలి, ఒకటోది ఎప్పుడు వస్తుంది, శాలరీ ఎప్పుడు పడుతుందని.
ఉమ్.
డబ్బు నిలబడదు.
ఉమ్.
అది భర్త వలన, ఆమె వలన, ఇంట్లో ఆరోగ్య సమస్య వల్ల, అంటే యూ వల్ల. You like Usha, Uma, Umadevi, Upender.
ఉమ్.
Upender సినిమాలు చూస్తే మంచి యాక్టర్ అమ్మ. సో సన్ ఆఫ్ సత్యమూర్తి తర్వాత ఎన్ని సినిమాలు చేశాడంటే ఈ ఆరేళ్ళు ఏడేళ్ళలో ఒక్క సినిమానే.
ఉమ్.
ఎందుకంటే యూ అనేది అదే దేవత, అదే రాక్షసి.
ఉమ్.
ఉపేందర్ సినిమాలు చూస్తే డిఫరెంట్గా ఉంటాయి.
అవును
ఒక చెప్పాలంటే ఒక రకమైన సైకిక్ ఉంటుంది. కొడతా ఉంటాడు హీరోయిన్ కూడా, ఫాట్ ఫాట్ తంతా ఉంటాడు. అమ్మో ఏంద్రా ఇంత ఇంత బీభత్సవము, దాన్ని కూడా ఆదరించాం మనం. ఓము ఏ ఇట్లా సినిమాలు తీశాడు, డిఫరెంట్గా ఉంటాయి.
అవును అవును అవును
ఈ యూ అనేవాడే డిఫరెంట్, ఇంకా థింకింగ్ డిఫరెంట్ లేకుండా నార్మల్ ఎటు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో యూకి సిక్స్ ఉంది. సిక్స్ వల్ల సకల సుఖాలు అనుభవించాలి, డబ్బు సంపాదించాలి, చాలా జాలీగా ఉంటారు, జర్నీస్ చేస్తారు.
ఉమ్.
ఈ త్రీ వల్ల ఏమైందంటే దేవత గుణ గుణాలు, అదేమో రాక్షస గుణాలు. సో you వాళ్ళకి యూజువల్గా లైక్ ఉషా, ఉషాలో నాలుగు అక్షరాలు, కష్టాలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఉషాలో సంఖ్యాబలం పదమూడు, they will have health problem. And ఎంత మంచి ఉషా అయినా they will have relation problem. Singer Usha is my client. వాళ్ళ హస్బెండ్ సుధాకర్, శ్రీకాంత్, వాళ్ళ మామ సుధాకర్ గారు వాస్తు ఎక్స్పర్ట్. సో వాళ్ళందరూ నా clients, they very very happy. So యూత్తో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పేరు చెక్ చేసుకోవాలమ్మా.
ఉమ్.
ఎందుకంటే ఇది విషం ఉంది, అమృతం ఉంది.
ఉమ్.
ఎప్పుడు ఏది బయట వస్తుంది?
ఉమ్.
విషం వస్తుందా, అమృతం వస్తుందా? ఇది ఒక క్వశ్చన్ మార్క్. సో ఎన్ని లెటర్స్ చూసినా ఏ దాంట్లో కూడా ఈ సిక్స్ త్రీ రెండు ఉండవు.
ఉమ్.
ఈ ఒక్క లెటరే. యూ కూడా ఇలా లోపలికి ఉంటుంది, పైన ఓపెన్ ఉంటుంది.
ఉమ్.
సో వాళ్ళు ఏం దాచుకున్నారో మనకు తెలియదు మనసులో, మంచా చెడా. సో యూజువల్గా you letter వాళ్ళకి డబ్బు ఖర్చు ఎక్కువ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ, ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ.
ఉమ్. ఉమ్.
సో you లెటర్లో ఏ స్పెల్లింగ్ ఉన్నా కూడా ఒకసారి చెక్ చేసుకొని ముందుకెళ్ళ మంచిది. సో వీళ్ళకి లక్కీ స్టోన్ వచ్చేసి గోమేధికం.
మోర్ దెన్ త్రీ క్యారెట్స్ వేసుకోవాలి. వీళ్ళకి లక్కీ కలర్స్ వచ్చి blue colour, pink colour and green colour. So వీళ్ళకి అన్లక్కీ ఇంకా వేరే కలర్, ఇవి లక్కీ. అన్లక్కీ అయితే ఏదీ లేదు, ఏదన్నా వేసుకోవచ్చు. యూ వాళ్ళకి పర్టికులర్ ఆగస్ట్లో, యూ అంటే సిక్స్ అన్నాను, ఆగస్ట్ అంటే వన్, వన్కి సిక్స్కి పడదు. సో చాలా స్పీడ్ బ్రేకర్స్ పడిపోతాయి. సో మే, జూన్, జూలై వరకు వాళ్ళకి బాగుండింది. ఆగస్ట్లో చాలా ఫెయిల్యూర్స్ చూస్తారు. అరే బాగా డిప్రెస్ అయిపోతారు. ఎంత కష్టపడి పనిచేసినా మెప్పులు పొగడ్తలు కాదు కదా, తిట్లు పడుతుంటాయి, you are not working nicely అని. So their efforts will not turn into flowers. అంటే ఎఫర్ట్స్ మనం మెచ్చుకునేది ఉండదు, తిట్లే ఉంటాయి. సో ఆగస్ట్ డిప్రెస్ కాకండి, మీకు సెప్టెంబర్ నుంచి మళ్ళీ బాగుంటుంది. సో ఆగస్ట్లో తెలిసి health problems, more financial wastages and long జర్నీస్లో ప్రమాదాలు అయ్యే ఛాన్స్ కూడా. వన్ సిక్స్ అంటే అన్హ్యాపీ ఎండింగ్ అని. ఆగస్ట్లో వన్ సిక్స్ వస్తుంది వీళ్ళకి. సో సెప్టెంబర్ నుంచి మళ్ళీ మంచి లైఫ్ ఉంటుంది కాబట్టి యూ వాళ్ళు ఆగస్ట్లో ఆచి తూచి అడుగులు వేయండి. సో గోమేధకం వేసుకోండి. గోమేధకం జాతకంలో ఉన్న గండాల్ని, రాహుదోషాల్ని, సర్పదోషాల్ని, శని దోషాల్ని, మృత్యు గండాల్ని తొలగిస్తుంది. మనకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి I'm wearing గోమేధకం from last thirty two years plus.
Thirty two years.
ఈ stone very very powerful, five point five carats. So ఈ స్టోన్స్ వేసుకుంటే మనకు ధైర్యాన్ని, మనం చెప్పేది నిజమవ్వాలన్నా కూడా మన దగ్గర అదృష్టం ఉండాలమ్మా. సో అదృష్టాన్ని, నేను చెప్పే మాటలు నిజమయ్యేలాగా నా రత్నాలు గైడెన్స్ ఇస్తాయి. సో you వాళ్ళకి ఆగస్ట్ బాగాలేదు, సెప్టెంబర్ నుంచి బాగుంది కాబట్టి ఒకసారి పేరు చెక్ చేయించుకోండి. ఎందుకంటే నేను యూతో పేర్లు తక్కువ ఉంటాయి, బట్ ఆల్ are bad అమ్మా, కష్టాలు ఎక్కువ.
చాలా తక్కువ ఉంటాయి.
నేను కర్నూలులో ఒక అమ్మాయి, ఉషా అని ఒక అమ్మాయి వస్తే వాళ్ళ అమ్మ ఒక సంబంధం తెచ్చింది, వద్దమ్మా అని చెప్పాను. వాళ్ళ అమ్మ పేరు బ్రహ్మేశ్వరి, బ్రహ్మ బ్రహ్మేశ్వరి టీచర్, మున్సిపల్ టీచర్. వద్దంటే ఏం చేసింది, ఆ సంబంధము కట్నం వద్దన్నారు, వాళ్ళే చేసుకుంటారని చేసేసింది. మళ్ళీ వన్ ఇయర్కి వచ్చింది, మీరే చెప్పారు సార్ ఈ సంబంధం అని. నేను డైరీలు రాసుకునేవాడిని అప్పుడు, నేను చెప్పలేదమ్మా చూడండి నో అని రాశాను అంటే, అవును సార్ చేసేసాం సార్. ఆ అబ్బాయికి ఈ అమ్మాయి కొట్లాట, మళ్ళీ ఆ అబ్బాయి పేరులో ఈ అమ్మాయి పేరులో కరెక్షన్ చేశాక ఈ అమ్మాయి అబ్బాయి మళ్ళీ ప్యాచప్ అయ్యి, మళ్ళీ మూడు నెలలు అబ్బాయి వచ్చి సారీ చెప్పి అత్త బుగ్గలు పట్టుకొని భార్య కాలు పట్టుకొని తీసుకెళ్ళాడు. మళ్ళీ ఆమె వస్తూ ఉంది, హాలిడేస్లో వచ్చిపోతా ఉంది, కానీ అలిగి రావడం లేదు. ఎవరన్నా దగ్గర మా కోరుకుంటారు భర్త ప్రేమ.
అవును,
ఇప్పుడు అమ్మ మాట వింటున్నాడని కొంతమంది ఆడవాళ్ళు బాధపడతారు. బట్ ఇరవై ఐదేళ్ళు తల్లి మాట విన్నప్పుడు పెళ్ళిన వెంటనే భార్య మాట వినడం కొంచెం ఇబ్బందే ఉంటుంది. తల్లికి ఇచ్చే గౌరవం ఇవ్వాలి, భార్యకి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వాలి. భర్త మధ్యలో ఉండి ఇద్దరికి గౌరవాలు కాపాడాలి, బ్యాలెన్స్ చేయాలి.
బ్యాలెన్స్ చెయ్యాలి.
నేను చేసినట్టు
పెద్ద టాస్క్. మీరు బ్యాలెన్స్ చేస్తున్నారా?
అంతే కదమ్మా. ఇప్పుడు మా అమ్మ సెవెంటీ, ఇప్పుడు మనం చెప్తే వాళ్ళు వినరు.
So at least what I do is balance చేస్తా. ఇక్కడ నెగిటివ్ ఇక్కడ చెప్పను, ఇక్కడ నెగిటివ్ ఇక్కడ చెప్పను, మంచిలే పంచుతా ఇద్దరికి. సో ఒకరికి ఒకరికి ప్రేమలు పెరిగిపోయినాయి. సో వీళ్ళు ఇప్పుడు వీళ్ళిద్దరు బయట పోతే, నా భార్య మా అమ్మ పోతే తల్లి కూతురు అని అడుగుతున్నారు. మన అయ్య మా అమ్మ కళ్ళు చిన్న ప్రాబ్లం ఉంటే ఎల్ ఎల్వి ప్రసాద్కి పోయారు. అక్కడ డాక్టర్ అడుగుతున్నాడంట, అమ్మ నీ కూతురు చాలా మంచిదమ్మా, ఎప్పుడు మీ కూతురే వస్తా ఉంది అంటే, నా కోడలు అంటే షాక్ అయ్యాడంట. ఎందుకంటే నేను ఇక్కడ నెగిటివ్స్ ఉంటే ఇక్కడ చెప్పను, మ్యాక్సిమం ఉండవు, ఉన్నా చెప్పను, ప్యాసిఫై చేసేస్తా.
మీ ఫ్యామిలీ లైఫ్కి సీక్రెట్ ఇదే, మగాళ్ళందరూ ఇలానే బ్యాలెన్స్ చేయండి.
బ్యాలెన్స్ చేయాలమ్మా, తల్లిని ప్రేమగా చూసుకోవాలి, భార్యని ప్రేమగా చూసుకోవాలి.
అవును అవును, ప్రేమతో బ్యాలెన్స్ చేయాలి.
మన కోసం అందరినీ వది అందరిని వదిలేసి వచ్చిన భార్యకి ఒక పాయింట్ ఎక్కువ చూసుకోవాలి, తల్లిని కూడా పాయింట్ తగ్గి చూడకూడదు. ఎందుకంటే మన కోసమే బతికే వాళ్ళు తల్లిదండ్రులు అమ్మ, వాళ్ళకి వేరే కోరికలు ఏముంటాయి.
అవును అవును
మనం గొప్పోళ్ళు అయితే, నేను ఒక నిన్న ఫంక్షన్కి వెళ్ళి మా అమ్మకు నా ఫోటో పెడితే my son is my hero అని పెట్టింది. నిజమే, ఏ తల్లికైనా వాళ్ళ కొడుకు హీరోనే.
అవును.
నేను ఇంత లావుగా ఉన్నా మా తల్లికి హీరోనే కనబడతాను. So I'm very happy with my mother and my wife. వాళ్ళిద్దరూ మంచి వ్యక్తులే, బట్ ఇద్దరు సింహాలు లాంటి వాళ్ళు కాబట్టి నేను మధ్యలో బ్యాలెన్స్గా ఉంటా.
మీ ధైర్యమే వాళ్ళు సార్.
ఎస్,
మీ అమ్మగారు నిజంగా చాలా స్వీట్, స్ట్రాంగెస్ట్ ఉమెన్, చాలా ఇన్స్పైరింగ్.
చాలా స్ట్రాంగ్. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అమ్మ రెస్ట్ తీసుకోమంటే రెస్ట్ తీసుకోని అంటది.
అసలు సిక్స్టీన్ ఇయర్స్లా ఉంటారు తన ఎనర్జీ, తన మెంటాలిటీ.
ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక పని చేయాలి, ప్రాజెక్ట్ చేయాలి, కంపెనీ పెట్టుకోవాలంటుంది ఆమె.
అవును,
నాకు భయం, ఆమె చూస్తేనే భయం.
తను చేయడమే కాకుండా వేరే వాళ్ళకి కూడా చేయించాలనుకుంటారు మళ్ళీ.
She very very strong women.
అవును
Social service ఎక్కువ చేస్తుంది అమ్మ.
అవును.
Tulasi Nehru, wife of my father P S Nehru.
మీరు లక్కీ సార్ నిజంగా.
మా ఫాదర్ ఇంకా మా ఫాదర్ చాలా calm and he'll always guide me. నా తప్పులప్పుడు నన్ను తిట్టింది లేదు. ఎంత తప్పు కొట్టేస్తే బాగుండు అనుకునేవాడిని, నేనేమనడు. సాయంత్రం వరకు టెన్షన్, అరే కాలేజీ కూడా సినిమాకి వెళ్ళాను తెలిసిపోయింది కొడతాడేమో అంటే కూడా కొట్టడు. నా ఒక మాట అంటాడు, నాన్న సినిమాకి పోనని చెప్తే మేము కూడా వస్తాం నాన్న, కాలేజీ దగ్గర కొట్టి పోవడం మంచిది కాదు నాన్న అంటాడు. ఇంకేమనడు. నేను కొట్టేస్తాడేమో తిట్టేస్తాడేమో అనుకున్నా కానీ నేను మా నాన్నతో యాభై ఏళ్ళ జీవితంలో ఏ ఏ రోజు తిట్టింది లేదు, గట్టిగా మాట్లాడింది కూడా లేదు నాన్నగారు. Such a sweet person. He is my guru, he is my God, he is my guide, everything.
Everything. Okay sir.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను.
పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్.
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.